Hi friends, welcome back to our channel. నైంటీస్లో Tollywood senior హీరోలంతా కూడా బాక్స్ ఆఫీస్ని ఒక దుమ్ము దులిపేశారు. ఇప్పుడు మళ్ళీ ట్వంటీస్లో కూడా వీళ్ళ విజయ పరంపరను కొనసాగిస్తూ దూసుకొని పోతున్నారు. ఇదే కోవలో మన బాలయ్య మాత్రము నైంటీస్ నుంచి ట్వంటీస్ వరకు మధ్యలో ఎన్నో ఫ్లాప్స్, అలాగే ఇండస్ట్రీ హిట్స్, బ్లాక్ బస్టర్ హిట్స్ని బాలయ్య అయితే చూసేశాడు. ఇప్పుడు అఖండ తర్వాత వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, డాకు మహారాజ్, ఆ తర్వాత వచ్చిన అఖండ సీక్వెల్ అఖండ టూ తాండవం. ఈ సినిమా మాత్రం ఆశించిన ఫలితాలని రాబట్టలేకపోయిన దానివల్ల ఇప్పుడు తర్వాత తీయబోయే సినిమాలపైన బాలయ్య గట్టి ఫోకస్ని అయితే పెడుతున్నాడు. అఖండ సినిమా తర్వాత బాలయ్య వీరసింహారెడ్డి లాంటి మంచి బ్లాక్ బస్టర్ హిట్ను అందించిన గోపీచంద్ మలినేని దర్శకత్వంలో సినిమానైతే చేయబోతున్నాడు. ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ను మార్చి పంతొమ్మిది నుంచి స్టార్ట్ చేయనున్నారు. అయితే ఈ సినిమాను త్వరితగతిన పూర్తి చేసి దసరా కానుకగా విడుదల చేయాలని మేకర్స్ అయితే భావిస్తున్నారు. ఈ సినిమాలో బాలయ్య ఒక సరికొత్త గెటప్లో అయితే కనిపించనున్నాడు. బాలయ్య ఫ్యాన్ బాయ్ అయినటువంటి గోపీచంద్ మలినేని వీరసింహారెడ్డిలోనే బాలయ్యను ఒక మంచి లుక్లో అయితే చూపించాడు. ఇప్పుడు మళ్ళీ వీళ్ళిద్దరు కాంబో రిపీట్ అవ్వబోతుండటంతో బాలయ్య అభిమానులంతా కూడా ఎంతో ఉత్కంఠతో వెయిట్ అయితే చేస్తున్నారు. ఆ తర్వాత బాలయ్యతో సినిమా చేయడానికి స్టార్ డైరెక్టర్లంతా కూడా క్యూ కడుతున్నారు. వారిలో ఎనర్జెటిక్ డైరెక్టర్ అయినటువంటి హరీష్ శంకర్ కూడా బాలయ్యకు ఒక మంచి కథను చెప్పి బాలయ్యను డైరెక్ట్ చేయాలని ఎంతో ఎదురు చూస్తున్నాడు. హరీష్ శంకర్ బాలయ్య బాడీ లాంగ్వేజ్కు సరిపోయే మాస్ ఎలిమెంట్స్తో ఉన్న ఒక మంచి యాక్షన్ మూవీని తెరకెక్కించాలని సిద్ధమైపోయాడు. ఈ సినిమాకి సంబంధించిన కథను కూడా బాలయ్యకి చెప్పాడని, మరి గ్రీన్ సిగ్నల్ కోసం ఎదురు చూస్తున్నాడని అయితే తెలుస్తోంది. మరి ఈ సినిమాని సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై నాగవంశీ అయితే నిర్మించబోతున్నట్లు సమాచారం అందుతుంది. మరి ఈ సినిమాని రెండు వేల ఇరవై ఏడు సంక్రాంతి బరిలో నిలిపేందుకు సితారా ఎంటర్టైన్మెంట్స్ నాగవంశీ అయితే ప్రయత్నాలు చేస్తున్నట్లయితే తెలుస్తుంది. అంటే రెండు వేల ఇరవై ఆరు దసరాకు గోపీచంద్ మలినేనితో తీసిన nbk త్రిబుల్ వన్ రిలీజ్ చేసి వెంటనే మళ్ళీ nbk వన్ వన్ టూ చిత్రాన్ని సంక్రాంతి బరిలో నిలిపేందుకు బాలయ్య అయితే రెడీ అయిపోతున్నాడు. ఆ తర్వాత సోషల్ మెసేజ్ ఓరియంటెడ్ మూవీస్ తీసేటువంటి కొరటాల శివ కూడా బాలయ్యను డైరెక్ట్ చేయాలని ఎంతగానో ఎదురు చూస్తున్నాడట. ఇప్పుడు కొరటాల శివ కూడా బాలయ్యకు ఒక మంచి మాస్ యాక్షన్ మూవీని అన్ని ఎలిమెంట్స్తో కూడిన ఒక మంచి కథతో రెడీ చేసుకొని బాలయ్యకైతే కథ చెప్పాడంట. ఈ సినిమా కూడా మరి బాలయ్య గ్రీన్ సిగ్నల్ ఇస్తే షూటింగ్కి సెట్స్ పైకి వెళ్ళడానికైతే రెడీగా ఉంది. ఆ తర్వాత మంచి గ్రిప్పింగ్ స్టోరీలను తెరకెక్కించేటువంటి వివేక్ ఆత్రేయ కూడా బాలయ్యకు ఒక మంచి స్టోరీని సిద్ధం చేశాడని తెలుస్తోంది. ఈ సినిమాలో బాలయ్యకి సరిపడా ఒక మంచి మాసు అలాగే అన్ని కథాంశాలను కలగూడుకొని సినిమా కథనైతే సిద్ధం చేశాడని తెలుస్తుంది. ఈ సినిమాను మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు నిర్మించబోతున్నట్లయితే తెలుస్తోంది. ఈ సినిమా అన్నీ రెడీ అయితే మాత్రము ఇది కూడా మనకి రెండు వేల ఇరవై ఏడు మిడ్ హాఫ్లో అయితే మనకి రిలీజ్కి రెడీ అయితే అయ్యే అవకాశం అయితే ఉంది. ఆ తరువాత హనీఫ్ అదేని మలయాళంలో మార్కో వంటి మంచి స్టైలిష్ యాక్షన్ మూవీను చిత్రీకరించిన హనీఫ్ అదేని కూడా బాలయ్యకు ఒక మంచి ఇంటెన్స్ యాక్షన్ థ్రిల్లర్ స్టోరీని అయితే రెడీ చేసినట్టు తెలుస్తుంది. హనీఫ్ అదేని కూడా బాలయ్యకు మంచి కథను చెప్పాడని, అలాగే ఈ కథ బాలయ్య గ్రీన్ సిగ్నల్ ఇస్తే మాత్రము సెట్స్ పైకి వెళ్ళడానికి సిద్ధమవుతోందని అయితే సోషల్ మీడియాలో మనకి న్యూస్ అయితే చక్కర్లు కొడుతోంది. ఈ సినిమా అయితే దిల్ రాజు బ్యానర్ పైన నిర్మించే అవకాశం అయితే ఉంది. ఇలా స్టార్ డైరెక్టర్ల దగ్గర నుంచి కుర్ర డైరెక్టర్ల వరకు అందరూ కూడా బాలయ్యను డైరెక్ట్ చేయడానికైతే సిద్ధమైపోతున్నారు. దానికి ఏదో రీజన్ అయితే లేదు. ఎందుకనంటే బాలయ్య డైరెక్షన్లో ఎటువంటి వేలు పెట్టడం కానీ ఉండదు. ఎందుకంటే దర్శకుల హీరో బాలయ్య. బాలయ్యకు ఎటువంటి కథను చెప్పినా కూడా ఈ కథను ఇలా మార్చి చూడాలి, ఇలా తీయాలి, ఈ కథాంశంలో ఇలా పాత్రలు మార్చుకోవాల్సి వస్తుంది, ఇలాంటి ఏది కూడా బాలయ్య సజెస్ట్ అయితే చేయడు. వాళ్ళు ఏది చెప్తే అది చేయడానికి సిద్ధమైపోతాడు. అందువల్ల ఏంటంటే వాళ్ళ కథాంశాన్ని వాళ్ళ నేపథ్యాన్ని మార్చని హీరో ఎవరైనా అంటే మనం ఏది చెప్తే అది చేసే హీరో దొరకటం ఇండస్ట్రీలో చాలా కష్టం కాబట్టి అలాంటి హీరో బాలయ్య ఉన్నాడు కాబట్టి బాలయ్యని డైరెక్ట్ చేయడానికి అందరూ కూడా రెడీ అయిపోతున్నారు. ఇదే రీజన్. సో ఈ నలుగురిలో ఎవరిని బాలయ్య చూస్ చేస్తాడు, ఎవరికి గ్రీన్ సిగ్నల్ ఇస్తారనే ఉత్కంఠ కూడా బాలయ్య అభిమానుల్లో అయితే నెలకొని ఉంది. సో మరి చూద్దాం ఎవరికి బాలయ్య గ్రీన్ సిగ్నల్ ఇస్తాడో, ఎవరితో సినిమా చేయడానికి సిద్ధమైపోతాడో అని. So thank you friends, thanks for watching.